అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
గృహములో దహనమైనప్పుడు అదే ప్రదేశంలో ఇల్లు కట్టుకోవచ్చా అనేది చాలామంది అడిగే ప్రశ్న. అక్కడే వెంటనే ఇల్లు కట్టుకోకూడదు. మూడు ఋతువులు అంటే ఒక ఋతువు అంటే రెండు మాసాలు అన్నమాట. ఆరు మాసాలు ఆగి అక్కడ నిర్మాణం మళ్ళీ చేపట్టవచ్చు. మళ్ళా అక్కడ తగలబడ్డవన్నీ కూడా మొత్తం తీసేసి, మాలిన్యాలు మొత్తం బేస్మెంట్తో కూడా తీసేసి మళ్ళా శంకుస్థాపన చేసి అప్పుడు మాత్రమే ఈ గృహ దహనం అయిన దగ్గర తీసేసిన తర్వాత, మాలిన్యాలు మొత్తం తీసేసిన తర్వాత ఆరు నెలల తర్వాత అప్పుడు మాత్రమే మళ్ళా కట్టుకోవచ్చు. అప్పుడు దాకా ఇల్లు కట్టకూడదు. అందువల్ల తగిన సమయం శాస్త్రం చెప్పినట్టు మూడు ఋతువులు ఆగి మళ్ళా కట్టుకోవచ్చు. అది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.